హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఇప్పుడు పసుపు ఫంక్షన్ కానీ బయలుదేరినాం అనమాట. అది వరకు అయితే పసుపు ఫంక్షన్ అట్లాంటివి ఏమి ఉండకపోయేది, పసుపు కొట్నం పెట్టేది కదమ్మమ్మ. పెళ్లికి ముందు పాటలు పాడుతూ ఏదైతే నలుగురు ముత్తైదులను పిలిచి పసుపు కొట్నం అంటే ఈ రోళ్ళల్లో ఉంటది కదా, పసుపు కొమ్ములు తెచ్చి దంచేదనమాట. అప్పుడు పాటలు పాడుతూ నేను చిన్న ఉన్నప్పుడు అయితే నానమ్మని పిలుచుకురాపో, అమ్మమ్మలను పిలుచుకురాపో అని ఊర్లోనే పెద్ద బలగం ఉండేది. ఆ బలగానందరినీ పిలుచుకురాపో అని నన్ను పంపేదనమాట. అందుకనే నాకు తెలుసు మంచి మంచి పాటలు పాడుతూ ఆ పసుపు కొట్నం అనేది పెళ్లికి ముందు కొన్ని రోజుల ముందే చేసేదనమాట.
అవు
ఇప్పుడు అయితే మంగళ స్నానం అనేది ఉండేదో అదే దాన్నే పసుపు ఫంక్షన్ అని దాన్నే డెకరేషన్ చేసి దానికి ఫోటోలు తీసి ఇవన్నీ కార్యక్రమాలు ఇవన్నీ పెరిగిపోయినాయి.
అవు అవు
ఇప్పుడైతే మా పవన్ అన్న వల్ల
పోతుంటే పోతుంటే ఇంకెన్ని పెరిగిపోతాయో కానీ పశువు నెక్స్ట్ కుంకుమ ఫంక్షన్ అంటారు కావచ్చు, ఇంకా నెక్స్ట్ పోతేనే పోతే అంటే కారపొడి కలుపుతానం ఫంక్షన్ అంటారు
అవు
ఫంక్షన్ కావచ్చు.
కావచ్చు.
నిజంగా ఒక చిన్న చిన్న దానికి కూడా ఈవెంట్కి కూడా ఒక ఫంక్షన్ అయిపోయింది. ఇప్పుడైతే అంత అది వరకు అయితే మా పక్కనే
పైసల తీరు అంటే అది కూడా పైసల తీరు. కొందరు పశు ఫంక్షన్ జరుపుకోరు, అంటే ఇప్పటికి కూడా జరుపుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఉంటారు.
ఉండరు ఉంటారు. అవును అవును
ఇక పైసల తీరు, పైసలు పెరుగుతుంటే ఇవి పెరుగుతున్నాయి అన్నట్టు, ఖర్చులు
అదే
అవును బాగుంటుంది.
పెరుగుతున్నాయి అన్నట్టు, ఇవన్నీ పెరుగుతున్నాయి అన్నట్టు అదన్నట్టు.
అవును అవును. అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇది, పక్కనే వినయ్ అన్నయ్య వాళ్ళ ఇల్లు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు కొత్తగా కట్టుకున్నారు అనమాట. ఒక కిలోమీటర్ దూరం ఉన్నది. అక్కడ పసుపు ఫంక్షన్ పైన అరేంజ్ చేసిందట. పదండి మరి ఆ పసుపు ఫంక్షన్ ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాం.
ఎట్లా జరుగుతుంది, ఎట్లా జరగదు.
ఇక మా అమ్మమ్మ పెళ్లి పిల్లగానికి బట్టలు పట్టుకొస్తా ఉన్నది. ఇంట్లో పేరు కూడా రాసి పెట్టింది అన్నట్టు. అది వరకు అయితే ఇంటికి వస్తే ఓ వీళ్ళ ఇంటికి పోతే బట్టలు పెట్టిండ్రు అని గుర్తుండేది. అంటే ఇప్పుడు ఇప్పుడు తెలియదు కదా అమ్మమ్మ ఏ బట్టలు పెట్టింది ఏందని. అందుకని ఒక పేరు రాసింది అన్నట్టు.
పేరు రాసింది.
పేరు రాశాన్లో పెడితే ఇది పెట్టింది అని చెప్పేసి అమ్మమ్మ పెట్టింది అనేది తెలుస్తుంది అనమాట. అట్లా ఇక అమ్మమ్మ బట్టలు పెడుతుందట అక్కడ. ఇక వెళ్దాం.
ఇక మళ్ళీ రేపు పెండిళ్ళకి ఎవడు ఎత్తుకుపోవాలి?
ఆహా, పెళ్ళిళ్ళు కూడా పెడతారా ఇప్పుడు?
పెండిళ్ళు కూడా పెడతారు ఇప్పుడు తప్పితే కానీ మళ్ళీ ఎవరు ఎత్తుకుపోవాలి అని జయ కొడుకు రమ్మన్న, జయ కొడుకు రమ్మన్న మీరు వస్తారా రా, నేను బండి తీసుకొని రారా అన్న.
ఇప్పుడే ఇప్పుడే అప్ప చెప్తావు అన్నట్టుగా. ఓహో,
వాడు వచ్చిపోయిండు అక్కడ చూసిండు, మేము రాకుండా వచ్చి వాళ్ళు చూసిరు కదా.
అవునవును.
అయిపోయింది కదా, అగో ఫస్ట్ రుద్దుకొని వచ్చిండు.
పసుపు ఫంక్షన్ అయిపోయిందా? అన్నయ్య hi,
Hi, welcome to Vendikol.
welcome to Vendikol. అగో పసుపు ఫంక్షన్ పైన కనబడతా ఉన్న స్టేజు స్టేజ్ అదే కదా స్టార్ట్ అయిపోయింది.
మెల్లగమ్మా,
మా ఆయన చూడండి మా అమ్మమ్మని చేయబట్టుకొని నడిపించుకుంటూ తీసుకొస్తాడు. ఇక్కడ ఎత్తులు వంపులు ఉంది అందుకని చెప్పేసి. ఇదే అన్నయ్య వాళ్ళ కొత్తిల్లు. ఇంకా డప్పు సౌండ్లు ఇక్కడ ఉన్నాయి. డప్పు సౌండ్లు పక్కన పెట్టి బయట పాటలు పెట్టిర్రు, పైన పాటలు పెట్టిర్రు. నేను వచ్చేసరికి గాజులు పంచుతా ఉన్నారు, ముత్తైద గాజులు. ఇవి ఖచ్చితంగా తీసుకోవాలని చూస్తారనమాట.
ఇక ఇక్కడ వచ్చేసి దుర్గమ్మమ్మ, దుర్గమ్మమ్మ కూతురు శ్రీలతక్క, ఇంకా జయక్క, శీర్షక్క కూడా ఉంటారు, వాళ్ళని కూడా పరిచయం చేస్తా. ఇక్కడ వచ్చేసి లక్ష్మత్తమ్మ, అత్తమ్మతోని ఇంకా అక్క వాళ్ళతోని ఇప్పటికీ సరదాగా ముచ్చట్లు పెట్టేది, మస్తు సరదా సరదా మూమెంట్స్ ఉండేటివి అనమాట అప్పుడు. ఇంకా విజయమ్మమ్మ అనమాట, విన్నన్న వాళ్ళ అమ్మ, అంటే నేను అమ్మమ్మ అని పిలుస్తూ ఉంటా.
ఏంటి పేరు పెట్టుకున్నావు ముక్కు మీద?
కొన్ని వరుసలు అట్లుంటాయి, కొన్ని వరుసలు ఇట్లా ఉంటాయి. ఇంకా ఇట్లా నేను అసలు ఇది చాలా మంది అందరూ ఉంటారు, కాకపోతే ఆ టైంకి అందలేను. కాకపోతే చూడండి నా అదృష్టం ఎట్లుందో, ఇవి ఇవి అందుకుంటా ఉన్నా.
చిన్న పెట్టుకుంటాం మరి.
ఉండనేం కాదు. అత్తమ్మ వాళ్ళ సైడు కురాలు అయిపోయిన తర్వాత పెడతారు, ఇక్కడ మాత్రం ఇవి కురాలు ఉండే కదా, బోనాల తర్వాత ఈ ప్రాసెస్ అనేది చేస్తూ ఉంటారు అనమాట.
జర్ర లూజ్ అవుతున్నాయి.
బోనాలు అంటే ఎక్కడ తీసుకెళ్తారు?
ఆడనే గుడికాడ.
ఎల్లమ్మ గుడి చుట్టూ, పోషవ తల్లి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. ఆ ప్రదక్షిణాలు కూడా కాళ్ళ అంటే మట్టిలో ఏరనమాట. కాలు ఏదైతే ఎంత దూరం నడుస్తారో అంత దూరం చీరలు ఉంటాయి. చీరలు ఒక చీర అయిపోయిన తర్వాత ఒక చీర, ఒక చీర అయిపోయిన తర్వాత ఒక చీర. బోనాలు ఎత్తుకున్న వాళ్ళు మట్టిలో నడవకుండా ఆ చీరల మీదనే నడిపిస్తూ ఉంటారు అనమాట. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం అనుకున్నా కానీ మా ఆయన డ్యూటీ వల్ల అస్సలు వీలు కాలేదు. డ్యూటీ అయిపోయిన తర్వాత పరుగు పరుగు నచ్చిన వీళ్ళందరినీ కలవాలి, ఇక్కడ ఈ హ్యాపీ మూమెంట్స్ అన్నీ షేర్ చేసుకోవాలని చెప్పేసి.
Speed changes.
తోడు పెళ్లి పిల్లగాడు ఏడి? ఇప్పుడే మా అన్నయ్యని పెళ్లి కొడుకుగా రెడీ చేసినాం అనమాట. ఇప్పటిదాకానే పసుపు ఫంక్షన్ అయిపోయింది. ఇగో ఇట్లా తోలి తోడి పెళ్లి కొడుకును ఇట్లా కూర్చోబెడతారు. నేనైతే చాలా పెళ్లిళ్ళకు తోడి పెళ్లి కూతురుగా కూర్చొని మస్తు టిప్స్ దొబ్బేసిన. తోడి పెళ్లి కూతురుగా కూర్చుంటే డబ్బులు ఇవ్వడమే కాకుండా బట్టలు పెట్టడం అట్లాంటివన్నీ ఉంటాయి. మస్తు ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే స్పెషల్గా అరేంజ్మెంట్స్ ఉంటాయి అనమాట. పెళ్లి కొడుకుని ఎంత జాగ్రత్త చేస్తారో తోడు పెళ్లి కొడుకుని కూడా అంతే జాగ్రత్త చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి నేను మా అన్నయ్యకి స్పెషల్ గిఫ్ట్ ప్లాన్ చేసిన. కాకపోతే ఇవి మా అమ్మమ్మ పెట్టే బట్టలు అనమాట. పెళ్లి కొడుకుని చేస్తూ ఉంటారు. ఆ పెళ్లి కొడుకుని చేయడం అనమాట బట్టలు. ఆ ఇట్లా కుడుకలతో పాటు పెడతారు. అక్షతలు కూడా ఎత్తారా? కొన్ని మర్చిపోయినా, బా బాగా రోజులు అవుతుంది కదా ఇటు సైడ్ వచ్చి, అందుకని
మరి తోడుపెళ్ళి
తోడి కొడుకు
చేస్తారా?
ఆ తో తోడు పెళ్లి కొడుకు తొందరగా పెళ్లి కావాలని ఆశీర్వదించాలన్నట. ఈ రోజులలో పెళ్లి తొందరగా కాకపోతేనే ఎంజాయ్మెంట్.
అయ్యో ఆ పిల్లగానికి పైసలు,
ఇగో వచ్చింది టిప్ వచ్చింది. ఇంగో పెళ్లి కొడుకు స్వీట్ పెడతా ఉన్నా. మా సైడు పెళ్ళి వచ్చిందంటే సారే తయారు చేస్తారు. ఇంత ఇంత పెద్ద బేసన్ నిండా లడ్లు, గారెలు, ఇంకా ఐదారు రకాల స్వీట్లు చేస్తారు. పసుపు ఫంక్షన్కి పోయి మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. నిజంగా చాలా బాగా అనిపించింది. అసలు కొంతమంది నన్ను గుర్తుపట్టలేదు, ఎందుకంటే నేను బాగా లావ్ అయిపోయినా కదా, అప్పుడు మస్తు బక్క ఉంటిని. నువ్వు చూస్తున్నావా నువ్వు చూస్తావా అని అంటా ఉన్నారు.
ఇంకా టీవీ MKTV చూస్తానంటే
అదనమాట. అవును, చాలా మంది నిజంగా ఇటు సైడ్ కూడా చాలా మందికి మనం తెలుసు ఎంకేటీవీ మేము ఎప్పటికి చూస్తూనే ఉంటాం ఎప్పటికి చూస్తూనే ఉంటాం అని చెప్పి చెప్పారు. నిజంగా వాళ్ళందరికీ కూడా thank you. ఇక్కడ కూడా అందరి జనాలకు తెలుసు.
ఊరోళ్ళకి ఇంకా ఊరోళ్ళకి ఎవరికి కనవలేదు ఇంక.
ఇంకో మా అమ్మమ్మ చూడండి, చిన్నప్పుడు కొనుక్కోమని పైసలు ఇచ్చేది కదా, ఇప్పుడు కూడా ఏమైనా కొనుక్కోమని పైసలు ఇస్తాను. ఇప్పుడు నేను పెద్ద అయిపోయినా నాకేమద్దు. ఇంకా ఇప్పుడు మేము బయలుదేరి మా పిన్ని వాళ్ళ ఇంటికి పోతాం అనమాట. మా పిన్ని వాళ్ళ ఇంటికి వస్తానని చెప్పిన మా పిన్ని ఒకటే ఎదురు చూస్తా ఉంది. ఇంకా ఇక్కడ అమ్మమ్మల్ని అమ్మమ్మని కలవడం కంప్లీట్ అయిపోయింది కదా, అంటే రేపు అమ్మమ్మ పెళ్ళికి కూడా వస్తుంది. ఇప్పుడు మా ఇంకో పిన్ని వాళ్ళ దగ్గరికి పోయి అక్కడ రెస్ట్ తీసుకొని అక్కడ నుంచి పెళ్ళికి బయలుదేరుతాము. మా అన్నయ్య వాళ్ళు ఇప్పుడు ఇంకా బాగుంటది, ఇంకా సరదాగా ఉంటుంది, ఉండు ఉండు అంటా ఉన్నారు. కాకపోతే మేము రోజంతా ట్రావెల్ చేసి వచ్చినాం కదా, అందుకని ఉండలేకపోతున్నాం. ఇక్కడ ఇప్పుడు ఇంకా నైట్లో అన్ని కార్యక్రమాలు ఉంటాయన్నమాట. ఇట్లా
వాళ్ళు ఇంకేమేం చేయలేదు కార్యక్రమం. రాళ్ళు గీళ్ళు ఊదించారు, రాళ్ళు ఊదించారు, అట్టనే పెట్టారు.
ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు.
అవి ఏం చేయలేదు.
ఇంకేమేమి ఉంటాయి ఇప్పుడు చేయడం?
రాళ్ళు ఊదిస్తారు, పసుపు కొట్నం పెడతారు, బియ్యం బియ్యం సుంకిస్తారు, బియ్యం సుంకిస్తారు, పసుపు విసురుతారు.
పసుపు కొట్టిన ఇప్పుడు పెడతారా?
ఇప్పుడు ఆ రైకి ఐదు మంది, ఈ రైకి ఐదు మంది పసుపు విసురుతారు, పదాలు పడుకుంటారు, మళ్ళీ బియ్యం సుంకిస్తారు.
పసుపు వేస్తారా? వామ్మో. ఆహా, అయ్యో ఇవన్నీ పాతకాల పద్ధతులు బాగుంటాయి. నేను కూడా మీ అందరికి చూపించాలనేసి అనుకున్నా కానీ ఇప్పుడు ఈ ప్రయాణం చేసి బాగా అలసిపోయినా, మళ్ళీ రేపు ట్రావెల్ చేసి పెళ్ళికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి చూపించలేకపోతుందా. ఇంకా మేల్కుంటే వాళ్ళంతా అదంతా ఎంజాయ్మెంట్ కోసం అవన్నీ సమకూరుతా ఉన్నారు అనమాట. తిని అవన్నీ ఇట్లా పాల్గొనడానికి అక్కడ అందరు రెడీ అవుతా ఉన్నారు. నిజంగా పలకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇది మా అన్నయ్య పసుపు ఫంక్షన్ ఇట్లా జరిగింది. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన. చాలా రోజుల తర్వాత కలిసిన కదా, నిజంగా చాలా హ్యాపీగా ఉన్నది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు పెళ్ళి, ఇంకా పెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందనేది కూడా చూద్దాం. రేపు మా ఫ్యామిలీ అందరు వస్తారు, అంటే మా పిన్ని వాళ్ళు మా ఫ్యామిలీ అందరు వస్తారు. ఇంకా వాళ్ళందరినీ కూడా చూపించడానికి ప్రయత్నిస్తాం.